Friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't have any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన పీలా పెట్టండి, సైజు పెట్ట, డబుల్ బాడీ పెట్టండి. బటన్ సైజ్ వచ్చి పద్నాలుగు పద్నాలుగున్నర ఉంటుందండి. వెయిట్ వచ్చి గుడ్లు పెట్టే టయానికి మూడున్నర కేజీ వస్తుందండి. ప్రెసెంట్ అయితే ఇది పొదుగులో ఉందండి. పొదుగులో ఉన్న వల్ల ఒక రెండున్నర కేజీ మూడు కేజీలు దాకా ఉంటుంది. గుడ్లు పెట్టే టయానికి మూడున్నర నుంచి మూడున్నర పైన వస్తుందండి వెయిట్. సో ఇదైతే టీకా లైన్ పెట్టండి, చూసుకోవచ్చు. మంచి వైట్ లెగ్స్, వైట్ కన్ను, వైట్ ముక్కు, టీకా బొంగ తెలుపులు పెట్టండి. టూ టాప్ కూడా పీలా పెట్ట. దీనికి వచ్చే పిల్లలని సైజులు వస్తాయండి. ఇది సైజు పెట్ట చూసుకోవచ్చు, పద్నాలుగున్నర పద్నాలుగు ఉంటుందండి బటన్ సైజు. పెట్టయితే డబుల్ బాడీ పెట్ట, టూ టాప్ క్వాలిటీ పెట్టండి. ఎవరికైనా కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే నేను వెనక్కి వీడియో చేయట్లేదండి. చాలామంది అప్పులు తీసుకొని ఎవరు అప్పు అంటే ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదండి. దగ్గర దగ్గర నాకు ఒక యాభై వేలు దాకా రావాలి. సో నేను అన్ని ఈ మధ్య బిజినెస్ అన్న బిజినెస్ రొటేషన్ కాలేదు. సో మన కాడ ఉన్న స్టాక్ మొత్తం ఇప్పుడు క్లియర్ చేస్తాను మనీ కోసం. సో ఎవరికైనా కావాలని కోసం మనం కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. పెట్టతే చాలా చాలా మంచి పెట్ట. కావాలనుకున్న కాల్ చేయండి.